Hi viewers, welcome to Telugu Wallet. Pan India super star Prabhas నటిస్తున్న తాజా చిత్రం మీ అందరికీ తెలిసిందే, the Raja Saab. Maruti తెరకెక్కిస్తున్న ఈ హారర్ థ్రిల్లర్ కామెడీలో ప్రభాస్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడట. అలాగే నిధి అగర్వాల్, మాలవిక మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇక ఇప్పటికే రాజాసాబ్ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ కానీ గ్లిమ్స్ కానీ అభిమానులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా ఇటీవల రిలీజ్ అయిన టీజర్ అయితే ప్రభాస్ అభిమానులకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇక ఫ్యాన్స్ అయితే ప్రభాస్ను ఎలా చూడాలనుకుంటున్నారో మారుతి ప్రభాస్ను అలానే చూపించాడని ప్రశంసలు వస్తున్నాయి కూడా. ఇక the Raja సాబ్లో హారర్ కంటెంట్తో పాటు మారుతి మార్క్ కామెడీ, అలాగే హీరోయిన్లతో రొమాంటిక్ సీన్స్ కూడా ఉంటాయని టీజర్ చూస్తే మనకి ఇట్లే అర్థమైపోతుంది. అయితే ఈ టీజర్ రిలీజ్కు ముందే the Raja Saab సినిమాకు బిగ్ షాకింగ్ న్యూస్ అందింది. ఈ సినిమా టీజర్ను రిలీజ్కు 3 రోజుల ముందే గుర్తు తెలియని వ్యక్తులు సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో అప్రమత్తమైన the Raja Saab team పోలీసులను ఆశ్రయించింది. ఇక ప్రభాస్ సినిమా టీజర్ లీక్ పై బంజారా హిల్స్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ నెల 16న the Raja Saab teaser release అయింది. అయితే 3 రోజుల ముందే టీజర్ సోషల్ మీడియాలో లీక్ అయింది. దీనికి కారకులైన బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సినిమా డబ్బింగ్ ఇన్ఛార్జ్ వసంత్ కుమార్ అయితే పోలీసులను కోరారు. ఇక పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న the Raja Saab సినిమాకు తమన్ సంగీతం అయితే అందిస్తున్నారు. ఇక డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా అయితే విడుదల కాబోతుంది. ఇందులో సంజయ్ దత్, అనుపమ్ ఖేర్, అనుమోలు సుశాంత్, జీసు సేన్ గుప్తా, ఎస్జే సూర్య, నవాబ్ షా, యోగిబాబు, బ్రహ్మానందం, వెన్నెల కిషోర్ అండ్ నాజర్, రావు రమేష్, సాయి కుమార్ తదితరులైతే ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. చూడాలి మరి రాజాసాబ్ ఏ విధంగా ఉండబోతుంది అని. బట్ ప్రభాస్ ఫ్యాన్స్ కానీ అండ్ సినిమా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కమెంట్ చేయండి సినిమా ఎలా ఉండబోతుంది అని.